ఇవాళ మోడీ గారు దేశంలో పేదలకు కరోనా వచ్చినప్పుడు అడ్డమీది కూలీలకు కానీ ఇళ్లలో పనిచేసుకుంటే కానీ వాళ్ళకు తిండి కూడా లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఎనభై కోట్ల మందికి ఐదేసి కిలోల చొప్పున బియ్యం ఇచ్చి ఇవాల్టి కూడా ఇవాల్టి కూడా రాష్ట్ర ప్రభుత్వ బియ్యం కాదు, కేంద్ర ప్రభుత్వ బియ్యమే ఐదేసి కిలోల చొప్పున వస్తూ ఉన్నాయి ఉచితంగా. ఇంకొక ఐదేళ్ల వరకు కూడా నా పేదలకు అన్నం పెట్టాలని చెప్పి బియ్యం ఇస్తున్న నాయకుడు కూడా నరేంద్ర మోడీ గారని చెప్పడం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో దేశంలో కరోనా వచ్చినప్పుడు రెండు వ్యాక్సిన్లు ఉచితంగా ఇచ్చి మూడో వ్యాక్సిన్ కూడా బూస్టర్ డోస్ ఇచ్చి కరోనా కష్టకాలంలో ఆదుకొని కరోనాలో ప్రజలు చావకుండా చూసి ఇవాళ వెంటనే కరోనా అంటే భయం లేకుండా చేసిన నాయకుడు కూడా నరేంద్ర మోడీ గారు అవునా కాదా మీరు చెప్పమని చెప్పుకోతాను. నేను ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు బాగా మాట్లాడుతున్నారు. నేను మీ అందరికీ కూడా అడుగుతా ఉన్నా, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిన మాట వాస్తవమా కాదా? సప్పుడు చేస్తలేరు. నిజమేనమ్మా? ఇచ్చిండా రెండు వేల ఐదు వందల రూపాయలు? వచ్చినాయా? వస్తాయని నమ్మకం ఉందా? రెండు వేల పెన్షన్కి నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? కొత్త పెన్షన్ ఇచ్చిండా? నాలుగు వేల హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఆరు వేలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఇవాళ మన ఇళ్ళల్లో మన ఇళ్ళల్లో చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలు సరిపోతలేవు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఊర్లల్లో వ్యవసాయం చేసుకునే రైతులకు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి పదిహేను వేల రూపాయలు సరిపోతలేదని చెప్పి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా మీకు? ఇవాళ దొంగ మాటలు చెప్పి దొంగ మాటలు చెప్పి Revanth Reddy ముఖ్యమంత్రి అయిండు. ఒక రెండు నెలలు చూస్తాం. రేపు గనుక రేపు గనుక ఇవాళ ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడం ఖాయం, సంగతి తేల్చడం ఖాయం. కాబట్టి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.